Hi friends, welcome to Mydreamsworld. Veda నిద్రపోయే వరకు అక్కడే మంచం మీద కూర్చున్నాడు. అప్పటికే ఇంకా ఐదున్నర అయింది. కింద పడుకున్న వాళ్ళు అప్పుడే నిద్ర లేవరని కైలాష్కి తెలుసు. వాళ్ళని లేపడం ఇష్టం లేక మళ్ళీ వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. అలా ఎంతసేపు పడుకున్నాడో మెలకు వచ్చేసరికి చూస్తే ఉదయం తొమ్మిది దాటింది. బద్ధకంగా లేచాడు. వేద కేసు చూశాడు. ఆమె ఇంకా పడుకునే ఉంది. ఆమెను లేపడం ఇష్టం లేక కిందికి వెళ్ళాడు. ఆ రోజు శనివారం అవడంతో చందనాకి ఆఫీస్ లేదు. అందుకే తను కూడా ఇంకా ఇంట్లోనే ఉంది. కైలాష్ని చూడగానే విష్ చేసింది. గుడ్ మార్నింగ్ అన్నయ్య. Good morning. ఇంతలో ఎలా ఉందిరా అమ్మాయికి అని అడిగింది రాధ. పర్వాలేదమ్మా, చాలా వరకు తగ్గింది. రాత్రి పన్నెండింటికి అలా స్పృహలోకి వచ్చింది. ఆకలేస్తోందంటే సూప్ ఇచ్చాను, అది తాగి పడుకుంది అని చెప్పాడు క్లుప్తంగా. ఇప్పుడు లేచిందా? ఇంకా లేదు, కొంచెం సేపు అయ్యాక నేను వెళ్ళి లేపుతాను. అమ్మా, నాకు కొంచెం కాఫీ కావాలి. సరే, నువ్వు ఫ్రెష్ అయ్యిరా ఇస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. కైలాష్ అరగంటలో స్నానం చేసి వచ్చాడు. వేడివేడిగా కాఫీ తాగాడు. ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది. అతను టిఫిన్ తినేసరికి పది దాటింది. కైలాష్ టిఫిన్ చేస్తుండగా రాధా అంది, కైలాష్, నేను చందన ఒకసారి హంస వాళ్ళ ఇంటికి వెళ్ళి వద్దామనుకుంటున్నాం రా. వదిన వాళ్ళ ఇంటికా? ఎందుకు ఇంత సడన్గా? వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాలేదంట. పొద్దున్న వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు. హంస కోసం కలవరిస్తున్నారంట. ఇప్పుడు ఊళ్ళో అన్నయ్య కూడా లేదు, తను ఒక్కతే ఏం వెళ్తుంది? అందుకే మేము కూడా వెళ్ళాలనుకుంటున్నాం. ఒంట్లో బాలేదా? ఏమైంది? నిన్న సడన్గా కళ్ళు తిరిగి పడిపోయారంట. తెల్లవారుజామున స్పృహ వచ్చిందంట. రెండు మూడు రోజుల నుండి ఒంట్లో కూడా బాలేదు. వాళ్లకున్నది ఒక్కగానొక్క పిల్లే, హంస కోసం కలవరిస్తున్నారు. అందుకే ఒకసారి వెళ్దామనుకుంటున్నాం. అయ్యో అవునా? మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళారా? ఏమన్నారంట? నేను ఫోన్ చేయనా ఒకసారి డాక్టర్కి అని అడిగాడు ఆదుర్దాగా. అక్కర్లేదురా, ఇప్పుడు బాగానే ఉన్నారంట. కాకపోతే హంస కోసం కలవరిస్తున్నారు, అందుకే ఒకసారి వెళ్దామనుకుంటున్నాం. ఓ, కానీ నాకు రావడానికి వీలు పడదుగా. తెలుసురా, వేదాన్ని ఇక్కడ ఇలా వదిలేసి నిన్నెలా రమ్మంటాం చెప్పు. నువ్వు క్యాబ్ బుక్ చేయి, మేము దాంట్లో వెళ్తాం. ఎంతసేపు? ఇక్కడ నుండి రెండు గంటలేగా, పర్వాలేదు. నువ్వెలాగో వేద దగ్గర ఉంటావు కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే భోజనానికే కొంచెం ఇబ్బంది పడాలి. అదేం పర్వాలేదమ్మా, నేను చూసుకుంటాను. కానీ ఇప్పుడు మీరు వెళ్ళడం ఎలా అని. పోనీ నేను దిగబెట్టి వచ్చేనా? ఎందుకు వద్దు, మళ్ళీ వేదాకి మెలకు వస్తే కష్టం. క్యాబ్ బుక్ చేయి చాలు, మేము వెళ్తాం. సరే, మళ్ళీ ఎప్పుడొస్తారు? అక్కడికి వెళ్ళాక పరిస్థితిని బట్టి ఫోన్ చేసి చెప్తాను. సరే అని చెప్పి కైలాష్ వాళ్ళు వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేశాడు. ఇంతలో కస్తూరి వచ్చింది. నమస్తే ఆంటీ. రామ్మా రా. హలో కైలాష్ గారు, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? ఎలా ఉంది వేదాకి? స్పృహ వచ్చిందా? పర్వాలేదు, బాగానే ఉంది. నిన్న రాత్రి స్పృహ వచ్చింది. అవునా? అయితే నేను వెళ్ళి పలకరించి వెళ్తాను. ఇప్పుడా? ఇప్పుడు వద్దు, తను పడుకుంది. కొంచెం సేపు రెస్ట్ కావాలి తనకి, అందుకే ఇప్పుడు డిస్టర్బ్ చేయకండి. అలాగా, సరే. తనకి తగ్గిపోయిందిగా, నాకదే చాలు.
అన్నట్టు ఆంటీ, మిమ్మల్ని పెళ్ళికి పిలుద్దామని కార్డు ఇవ్వడానికి వచ్చాను. మీరందరూ తప్పకుండా నా పెళ్ళికి రావాలి అంటూ కార్డు ఇచ్చింది. తప్పకుండా కైలాష్ గారు, మీరు కూడా రండి. మొన్న ఎంగేజ్మెంట్కి ఎగ్గొట్టినట్టు ఎగ్గొట్టకండి. తప్పకుండా వస్తాను. కైలాష్ గారు, వేదాకి చెప్పండి, ఒకవేళ కార్డ్స్ పంచడం అయిపోతే ఇవాళ సాయంత్రం వచ్చి కలుస్తానని, లేకపోతే రేపు సాయంత్రం అయినా తప్పకుండా వస్తానని. అలాగే తను లేవగానే చెప్తాను. ఓకే ఆంటీ, వెళ్ళొస్తాను. సరే అని హంస చేత బొట్టు పెట్టి పంపించారు. రాధా వాళ్ళకి వేదాన్ని చూద్దామని ఉంది, కానీ తను ఇంకా నిద్ర లేవలేదు. ఇప్పుడే వెళ్ళి డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆగిపోయారు. ఇంతలో క్యాబ్ వచ్చింది. రాధా వాళ్ళు క్యాబ్లో బయలుదేరారు. ఎప్పుడు వచ్చేది, అక్కడ పరిస్థితిని బట్టి ఫోన్ చేసి చెప్తా అంది రాధా. సరే అమ్మా, వెళ్ళగానే మామయ్య గారికి ఎలా ఉందో ఫోన్ చేసి చెప్పు. అలాగే అని చెప్పి డ్రైవర్ని పోనీయమన్నారు. అప్పటికే పదకొండు దాటింది. రాధా వాళ్ళు వెళ్ళాక కైలాష్ కొంచెం సేపు కిందనే ఉన్నాడు. తన హాస్పిటల్కి ఫోన్ చేసి నిన్న ఆపరేట్ చేసిన పేషెంట్ గురించి కనుక్కున్నాడు. అతనికి బాగానే ఉందని తెలిసింది. వేద లేచిందో లేదో చూద్దామని పైకి వెళ్ళాడు. తను వెళ్ళేసరికి వేద ఇంకా పడుకునే ఉంది. వేద ఇంకా పడుకునే ఉండేసరికి కైలాష్ మళ్ళీ కిందకి వచ్చి ఒక పాల్ ప్యాకెట్ ఇంకా కొన్ని పండ్లు తీసుకుని పైకి వచ్చాడు. అన్నీ ఎక్కడికక్కడ సర్దాడు. కొంచెంసేపు హాల్లోకి వెళ్ళి టీవీ పెట్టుకున్నాడు. ఇంతలో ఏదో అలికిడి అవ్వటంతో లేచి వెళ్ళి చూశాడు. వేద అప్పుడే లేచినట్లుంది. గుడ్ మార్నింగ్ అన్నాడు. వేదకి ముందు అతనెక్కడ ఎందుకున్నాడో అర్థం కాలేదు. తర్వాత మెల్లగా అంతా గుర్తొచ్చింది. గుడ్ మార్నింగ్, నువ్వు ఇవాళ హాస్పిటల్కి వెళ్ళలేదా అని అడిగింది. వేదాకి ఇంకా కైలాష్ సహాయం తీసుకోవడం ఇష్టం లేదు. ఇప్పటికే మూడు రోజుల నుండి చూసుకుంటున్నాడు. అప్పుడంటే తనకి స్పృహ లేదు. ఇప్పుడు స్పృహ వచ్చాక కూడా తన సహాయం తీసుకోవాలంటే మనసు ఒప్పుకోవడం లేదు. ఇలా తన నుండి సహాయం పొందుతూ ఉంటే తనకి రుణపడిపోతుంది. అది ఆమెకి ఇష్టం లేదు. అసలు ఇద్దరి మధ్య పరిచయం పెరగడమే ఇష్టం లేదు. అలాంటిది సహాయం దాకా వచ్చిందంటే కొంచెం కష్టంగా ఉంది. ఇలాంటప్పుడు తన అయిష్టాన్ని స్పష్టంగా పూర్తిగా వ్యక్తం చేయలేదు. తను చేసిన సహాయం అది వ్యక్తం చేయనీయకుండా అడ్డుగా నిలుస్తోంది. అది ఆమెకు అస్సలు ఇష్టం లేదు. అందుకే ఇంకా ఇక్కడితో తన నుండి సహాయం తీసుకోవడం ఆపేద్దామనుకుంది. అందుకే అలా అడిగేసింది. అదేంటి లేవగానే ఇంకా మాట్లాడటానికి ఏమీ లేనట్టు అలా అడిగావు? అంటే ఇవాళ శనివారం కదా, నీకు హాస్పిటల్ ఉందని తెలుసు, అందుకని నువ్వు నువ్వు ఇంకా అనవసరంగా శ్రమ తీసుకోకు, I'm fine అంది. అంటే నన్ను పరోక్షంగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్తున్నావన్నమాట అన్నాడు నవ్వుతూ. ఆమె మనసులో ఉన్న ఉద్దేశం అదే అయినా అతనంత సూటిగా అడిగేసరికి తడబడింది. వెంటనే అంది, చచ అదేం కాదు, కస్తూరి వస్తుంది కదా, నీకెందుకు శ్రమ అని. నాకేం శ్రమ లేదు, కానీ నీకో బ్యాడ్ న్యూస్, ఇవాళ కస్తూరి రాదు, సాయంత్రం దాకా నువ్వు నా మొహం చూడక తప్పదు. రాదా? ఎందుకు? తన పెళ్లి కార్డ్స్ పంచుతోంది ఫ్రెండ్స్కి, ఇందాక ఇంటికి వచ్చింది, అప్పటికి నువ్వింకా లేవలేదు, కుదిరితే సాయంత్రం వస్తా అంది, లేకపోతే రేపు సాయంత్రం అయినా వస్తుందంట.
అంటూ ఆమె దగ్గరగా వచ్చి వేదాన్ని ఎత్తుకున్నాడు. అతనలా సడన్గా ఆమెను ఎత్తుకునేసరికి కంగారు పడింది. ఏంటిది, దింపు నన్ను. ఊరికే కంగారు పడుకు, నేనేం మరీ అంత చెడ్డవాడిని కాదులే, కొంచెం మంచివాడినే అంటూ తీసుకెళ్లి రెస్ట్ రూమ్లో దింపాడు. స్నానం చేయకు, మొహం మాత్రం కడుక్కో, మళ్ళీ చలివేస్తుంది అని చెప్పి వెనుతిరిగాడు. ఇందాక తెచ్చిన పాల ప్యాకెట్ తీసి స్టవ్ మీద పెట్టాడు. పాలు కాగాక కొంచెం హార్లిక్స్ కలిపాడు. ఈలోపు వేద తలుపు చప్పుడు చేయడంతో వెళ్ళి తలుపు తీసి వేదాన్ని మంచం మీద కూర్చోపెట్టాడు. కాలు చాపుకుని మంచానికి ఆనుకుని కూర్చుంది వేద. కాలు నొప్పి తగ్గిందా? ఆ, నిన్నటితో పోల్చుకుంటే చాలా వరకు తగ్గింది. ఒకసారి నడిచి చూసేదా? వద్దు, ఈరోజు పోని రేపు నడుదు గాని అని చెప్పి వెళ్ళి ఇందాక కలిపిన హార్లిక్స్ తెచ్చాడు. ఇందా కొంచెం హార్లిక్స్ తాగు. వద్దు, నాకిప్పుడేం తాగాలని లేదు. అదేంటి, ఇందాక పొద్దున్నే మూడింటికి ఆకలేస్తుందన్నావు, నేను సూప్ కూడా కొంచెమేగా ఇచ్చాను, ఇప్పుడు ఇది తాగు. నాకేం వద్దు. వేదా, మళ్ళీ మొదటికి వచ్చావా? నీకెన్నిసార్లు చెప్పాను నా మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవడానికి ఇది సమయం కాదని. ముందు నువ్వు కోలుకుంటే ఆ తర్వాత నీ ఇష్టం. ఇప్పుడు నేను బాగానే ఉన్నానుగా. ఓహో, అది చెప్పాల్సింది నేను, నువ్వు కాదు. కానీ తాగు. నాకొద్దు, ఇప్పటికే నువ్వు చాలా చేశావు, ఇంకా చాలు. ఇంకా ఇంకా నీ దగ్గర సహాయం పొందడం నాకు ఇష్టం లేదు. నీకిష్టం ఉండాలని నేనేం చేయటం లేదు, ఒంట్లో బాలేదని చేస్తున్నాను. నీకు తగ్గిన తర్వాత నువ్వు సహాయం చెయ్యమన్నా చెయ్యను, ఇప్పుడు నువ్వు మానమన్నా మానను. ఇంకా ఆ టాపిక్ వదిలేసి ఈ హార్లిక్స్ తాగు. వేదాకి చాలా అసహనంగా ఉంది. సహాయం పొందడం తప్పని పరిస్థితి. అటు గట్టిగా కాదని తిరస్కరించడానికి లేదు, తిరస్కరిస్తున్నా ఇతను పట్టించుకోవడం లేదు. అలాగని అవునని ఒప్పుకోవాలని అనిపించడమూ లేదు. ఏం చెయ్యాలో అసలు తోచడం లేదు. వేద పరిస్థితి అతనికి అర్థమవుతోంది. ఇలా చేయించుకోవడం ఆమెకెంత మాత్రం ఇష్టం లేదని తెలుస్తూనే ఉంది. కానీ అతను ఇన్ని రోజులు తనకి దగ్గరుండి చూసుకున్నందువల్ల ఏమీ గట్టిగా అనలేకపోతోంది. ఇలాంటి సమయంలోనే వేదాకి దగ్గర కాగలడు. అతనికి తెలుసు ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదని. దీన్ని చేజారనీయకుండా చూసుకోవాలి. ఏంటి ఆలోచిస్తున్నావు? తాగు. హార్లిక్సా? వద్దు, ఏదైనా సూప్ ఉందా? ఏంటి మళ్ళీ సూపా? రాత్రేగా తాగావు, ఇప్పుడు మళ్ళీ వద్దు, ఈ హార్లిక్స్ తాగు. వేద హార్లిక్స్ తీసుకుని తాగింది. గ్లాస్ ఇచ్చేసి చెప్పింది, thanks. దేనికి? అదే హార్లిక్స్ ఇచ్చినందుకు. ఓహో అందుకా, సరేలే, నేను ఇంక నిన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నందుకు thanks చెప్పావేమో అని పొంగిపోయాను. వేద చురుగ్గా చూసింది. అమ్మో అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది. అతనన్న తీరుకి వేదాకి నవ్వు వచ్చింది. ఇంతలో కైలాష్ ఫోన్ మోగడంతో బయటకు వెళ్ళాడు మాట్లాడటానికి. మాట్లాడి లోపలికి వచ్చేసరికి వేద రూమ్లో దేనికోసమో చూస్తోంది. ఏంటి చూస్తున్నావు? ఏం లేదు, నా ఫోన్ ఎక్కడుంది? అదా, నిన్న అది స్విచ్ ఆఫ్ అయిపోయింది, దాంట్లో ఛార్జింగ్ లేదు.
ఛార్జింగ్ లేదా? అదేంటి ఛార్జ్ పెట్టలేదా? బాగుంది, ఒక పక్క నీకు జ్వరంతో ఒళ్ళు తెలియకుండా ఉన్నావని నేను ఆదుర్దా పడుతుంటే దాన్ని వదిలేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టలేదా అని అడుగుతున్నావా? పోనీలే, ఏం చేస్తాం, మంచికి రోజులు కావు. అయినా నీ ఫోన్ ఛార్జర్ ఎక్కడుందో నాకేం తెలుసు? అప్పటికి నీ హ్యాండ్ బ్యాగ్లో ఉందేమో అని నీ హ్యాండ్ బ్యాగ్ వెతికా, అందులో దొరకలేదు. ఇంకా ఎక్కడుందో నాకేం తెలుసు? నా హ్యాండ్ బ్యాగ్ వెతికావా? లేడీస్ హ్యాండ్ బ్యాగ్ వాళ్ళ పర్మిషన్ లేకుండా ముట్టుకోకూడదని తెలీదా అంది కోపంగా. ఎందుకు తెలీదు? అందుకని నేను ఎప్పుడూ ఎవరి బ్యాగ్ ముట్టుకోను తెలుసా? మరి తెలిసి నా బ్యాగ్ ఎందుకు ముట్టుకున్నావు? అంటే నువ్వు ఎక్స్పెన్షన్ కదా అందుకే. అంటే? అతను తల కొట్టుకుంటూ, అంటే నీకు అర్థం కాదులే, కానీ ముందు ఛార్జర్ ఎక్కడుందో చెప్తే ఛార్జ్ చేశాను. అది మొన్న ఆఫీస్లో పెట్టొచ్చినట్టున్నా, ఆఫీస్లోనే ఉండి ఉంటుంది. మరి ఛార్జర్ ఆఫీస్లో పెట్టుకుని ఫోన్కి ఛార్జ్ పెట్టలేదని గోల చేస్తే ఎలా? పోనీలే, దానికి ఒక రెండు రోజులు విముక్తి. నేనేం గోల చేయట్లేదు, అయినా ఏమైనా ఇంపార్టెంట్ కాల్స్ వస్తే మిస్ అవుతాయి. అయితే ఒక పని చేయి, నీ సిమ్ తీసి నా ఫోన్లో పెట్టుకుని వాడుకో, నా దగ్గర వేరే ఫోన్ ఉంది. ఏం వద్దు, అయినా నాది మైక్రో సిమ్, నీ ఫోన్లో అది పని చేయదు. ఒకవేళ పని చేసినా నీ ఫోన్ నేను అస్సలు వాడను. అయితే ఇంక నేనేం చేయలేను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళాడు. కిచెన్లో నుండి శబ్దాలు వినపడడంతో వేద అడిగింది కైలాష్ని, ఏం చేస్తున్నావు అని. కైలాష్కి వినపడలేదేమో, బదులేం రాలేదు. మళ్ళీ అడిగింది, ఏం చేస్తున్నావు అని. అయినా లాభం లేకపోయింది. కైలాష్ అని పిలిచింది మళ్ళీ. అంతే, ఒక్క పిలుపుకే వచ్చాడు. అబ్బా, ఎంత బాగా పిలిచావు, ఏది మళ్ళీ పిలువు. ఆమె అదేం పట్టించుకోకుండా ఏం చేస్తున్నావు అని అడిగింది. వంట మామూలుగా అన్నాడు. వంట ఎందుకు? ఆ టీవీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేద్దామని. అదేంటి మరి, లేకపోతే వంట ఎందుకు చేస్తారు, తినడానికి. అది కాదు, నాకు ఆకలి లేదు, ఇప్పుడు వంట ఎందుకు అని నసిగింది. ఓహో, అదా నీ బాధ, నువ్వేం బెంగపడకు, నీకోసం చేయట్లేదులే, నాకు ఆకలేస్తోంది, నేను నా కోసం చేసుకుంటున్నా. అదేంటి ఆంటీ వాళ్ళు లేరా? లేరు, కానీ నీతో కబుర్లు చెప్తూ కూర్చుంటే నాకు వంటకి లేట్ అవుతుంది. ఇదిగో ఈ బుక్ చదువుతూ కూర్చో, లేదంటే పడుకో, నేను వంట చేసేదాకా నన్ను డిస్టర్బ్ చేయకు, సరేనా అన్నాడు. ఆమె మూతి ముడుచుకుని బుక్ తీసి చదువుతూ కూర్చుంది. ఒక అరగంట అయ్యాక వంట రూమ్లో నుండి మంచి మంచి వాసనలు వస్తుంటే ఇతనికి వంట చేయడం కూడా వచ్చన్నమాట అని అనుకుంది. వంట చేయడం పూర్తయ్యాక వచ్చి ఆమె దగ్గర సోఫాలో కూర్చున్నాడు. ఒక పది నిమిషాలు ఆగి ఆ తర్వాత అన్నం పెడదాం అనుకుని కిచెన్ నుండి బయటకు వచ్చాక అడిగింది కైలాష్ని, నీకు వంట చేయడం బాగా వచ్చా? ఆ బాగా వచ్చు, మా ఆవిడికి రాదు, అందుకే ఇంక నేనే నేర్చుకున్నా. అంటే? ఆమెకి మళ్ళీ కోపం వచ్చింది. అబ్బా, నీతో ఏది మాట్లాడినా ఇబ్బందే. ఇప్పుడు నేను నిన్ను ఏమైనా అన్నానా? నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పాను, నువ్వే ప్రశ్నలు అడుగుతావు, సమాధానం చెప్తే నువ్వే కోప్పడతావు, ఇలా అయితే నీతో కష్టమే అన్నాడు. ఆమె ఏం మాట్లాడలేదు.
కొంతసేపు అయ్యాక వంట రూమ్లోకి వెళ్ళి కంచంలో అన్నం పెట్టి రసం కలిపి తీసుకొచ్చాడు. వేదాకి ఒంట్లో బాలేదు కాబట్టి ఒట్టి రసం అన్నం పెట్టాడు. ప్లేట్ తీసుకుని వచ్చి పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి టేబుల్ని మంచం దగ్గరికి జరిపాడు. అప్పటిదాకా అతను చేస్తున్నంతా వేద గమనిస్తూనే ఉంది. ఏంటిది అంది. ఏంటిది అన్నాడు ఏమి తెలియనట్టు. ఇది అంది తన ముందు పెట్టిన కంచాన్ని చూపిస్తూ. ఇదా, ఇది అన్నం, ఆ మాత్రం తెలియదా అన్నాడు. అది నాకు కనిపిస్తోంది, కానీ నేను అడిగానా? నువ్వు అడిగావని తేలేదులే, కానీ తిను. ఎలా కనిపిస్తున్నాను నీకు? ఎన్నని తింటాను? ఇందాకేగా పాలు తాగాను, నాకేం ఆకలి లేదు, నాకొద్దు. అబ్బో, చాలా ఎక్కువే పాలు తాగేవులే, కానీ అది బ్రేక్ఫాస్ట్ కిందకి వెళ్ళిపోయింది. ఇది లంచ్ టైం కాబట్టి ఇప్పుడు అన్నమే తినాలి, తిను. ఆహా, నాకొద్దు. ఓహ్ సారీ, చూసావా, నాకు ఇప్పటికి అర్థమైంది నువ్వు చెప్పేదేంటో. నేను పెట్టట్లేదనే కదా నీ బాధ. సరేలే, నేనే కలిపి పెడతాను. అది కాదు నేననేది. పర్వాలేదు అని కంచాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ఇంకా చేసేది ఏమీ లేక నేను తింటాను అంది. నిజమేనా? సరే తిను అని కంచం మళ్ళీ టేబుల్ మీద పెట్టాడు. వెళ్ళి తనకి కూడా భోజనం తెచ్చుకుని సోఫాలో కూర్చుని తింటున్నాడు. తింటూ తింటూ తలెత్తి చూసేసరికి తన వైపే చూస్తూ కనపడ్డాడు కైలాష్. ఆ చూపులకి ఇబ్బందిగా ఏంటి అన్నట్టు చూసింది. ఏంటా, ఎంత కష్టపడి చేశాను, కనీసం బాగుంది అనైనా చెప్పావా? అంతేలే. ఆహా, అదేం లేదు, బాగుంది. అమ్మయ్యా, నీకు నా వంట నచ్చిందంటే మా ఆవిడికి కూడా నా వంట బాగా నచ్చుతుందని నాకు నమ్మకం వచ్చేసింది. Thank you అన్నాడు పొంగిపోతూ. వేద కోపంగా చూసింది. అంటే ఏంటి, ఇంకోసారి అలా అన్నావంటే బాగోదు. అబ్బా, అంత కోపం ఎందుకు మేడం? చూడండి ముక్కంతా ఎంత ఎర్రగా అయిపోయిందో, నాకు అసలు అన్నం వద్దు అంటూ ఆమె అలిగింది. సరే సరే, ఏమననులే, తిను, అలా అలగకు అని వేదతో అని చూస్తూ ఊరుకోవడం కష్టం అని తనలో అనుకున్నాడు. వాళ్ళ భోజనం అయ్యేసరికి నాలుగయ్యింది. భోజనం అయ్యాక వేద వేసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ ఇచ్చాడు. ఇవి కూడానా? ఆ, తొందరగా తగ్గాలంటే తప్పదు మరి. వేద ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండగా డోర్ బెల్ మోగింది. కైలాష్ వెళ్ళి చూశాడు. ఎదురుగా కస్తూరి ఉంది. హాయ్ హాయ్, రండి. ఎలా ఉంది వేదాకి? ఫైన్, ఇప్పుడు బాగానే ఉంది. మేలుకునే ఉందా లేకపోతే పడుకుందా? లేదు, మేలుకునే ఉంది, రండి. ఇద్దరు వేద రూమ్లోకి వెళ్ళారు. హాయ్, ఎలా ఉన్నావు? హాయ్, బాగున్నా, నువ్వెలా ఉన్నావు? బాగున్నాను. అబ్బా, ఎంత హడలిగొట్టేశావే, నేనెంత భయపడ్డానో తెలుసా నేను ఇలా చూడగానే. పాపం ఈయనే దగ్గరుండి చూసుకున్నారు ఈ మూడు రోజులు. కనీసం thanks అయినా చెప్పావా? అయ్యో పర్వాలేదు, అయినా నేను డాక్టర్ని, నాకు తెలిసిన వైద్యం చేయడానికి కూడా ఇలాంటి ఫార్మాలిటీస్ ఏంటండి అన్నాడు కైలాష్. నాకు తెలుసు ఇది చెప్పి ఉండదు, దీని బదులు నేనే చెప్తాను మీకు. Thanks, thanks a lot.
నవ్వి ఊరుకున్నాడు కైలాష్. మళ్ళీ కస్తూరి అంది, అవును ఏంటి ఆంటీ వాళ్ళు కనపడట్లేదు, ఇంట్లో లేరా? అవును లేరు, వదిన వాళ్ళ నాన్నగారికి ఒంట్లో బాలేదంటే అక్కడికి వెళ్ళారు, ఎల్లుండి పొద్దున కల్లా వచ్చేస్తారు. అయ్యో అవునా, ఇప్పుడు ఎలా ఉన్నారు? పర్వాలేదు బాగానే ఉన్నారు, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళాడు కైలాష్. ఇద్దరూ కబుర్లలో పడ్డారు. కస్తూరి పెళ్లి ఏర్పాట్ల గురించి చెప్తోంది. వేద వింటూ ఉండిపోయింది. ఒక గంట వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. మాట్లాడుతూ ఉండగా చూసింది వేద కాలికున్న కట్టుని. అది చూసి కంగారుగా అడిగింది, ఏమైంది కాలికి? ఏమైంది? ఏం కాలేదే. ఏం కాకుండానే ఊరికే కాలికి కట్టు కడతారా ఎవరైనా? అబ్బా అదా, ఏం లేదు, గాజు పెంకు గుచ్చుకుంది అంతే. గాజు పెంకా? ఎలా గుచ్చుకుంది? ఎలా గుచ్చుకోవడం ఏంటి, నీ ప్రశ్న ఏడ్చినట్టే ఉంది. కిందికి దిగబోయాను, ఏదో గాజు వస్తువు పగిలినట్టుంది, గుచ్చుకుంది. అసలు గాజు వస్తువు ఎలా పగిలింది? నీకు మూడు రోజుల నుండి స్పృహ లేదు కదా, నిన్న రాత్రి వచ్చింది. ఈలోపే గాజు వస్తువు పగలడం, నీకు గాజు పెంకు గుచ్చుకోవడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. నీకు అసలు ఓపిక లేదు కదా, నిన్నెవరు బెడ్ దిగమన్నారు? అసలు గాజు వస్తువు ఎలా పగిలింది? ఎలా పగిలిందంటే నాకేం తెలుసు, ఏదో నేనే పగలగొట్టినట్టు అడుగుతున్నావు. పగిలింది అంతే. ఈలోపు కైలాష్ వచ్చాడు. ఎలాగో కస్తూరి వచ్చింది కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, మధ్యలో తనెందుకని కిందకి వెళ్ళాడు. హాస్పిటల్కి ఫోన్ చేసి పేషెంట్స్ గురించి కనుక్కున్నాడు. ఏమైనా ముఖ్య సలహాలు కావాలంటే ఇచ్చాడు. ఆ పనులన్నీ ముగించుకుని పైకి వచ్చాడు. రాగానే అడిగింది కస్తూరి కైలాష్ని, కైలాష్ గారు మీరు అసలు వేద చెప్పింది వినండి, అది చెప్పేది ఎంత తలా తోక లేకుండా ఉందో మీకు అర్థమవుతుంది. ఏంటి ఏమైంది? ఏమైందని అడుగుతున్నారా? బాగుంది. నిన్నటి దాకా ఇది స్పృహలోనే లేదు, నిన్న రాత్రే కదా అది స్పృహలోకి వచ్చింది. మరి ఈలోగా దానికి గాజు పెంకు ఎప్పుడు గుచ్చుకుంది? దీన్ని అడిగితే అదేదేదో చెప్తోంది, అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా. ఏదో గాజు వస్తువు పగిలిందంటోంది, మంచం దిగితే చూసుకోకుండా గాజు పెంకు గుచ్చుకుంది అంటోంది. ఇది చెప్పేదేంటో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. అసలు గాజు వస్తువు ఎలా పగిలింది మీకేమైనా తెలుసా? భలే వారే, నాకు తెలియదండి. తనకి నిన్న అర్ధరాత్రి స్పృహ వచ్చింది. నేను లేచి చూసేటప్పటికి గాజు గ్లాస్ కింద పడిపోయింది. దాని మీద కాలేసింది మీ ఫ్రెండ్. ఆ గ్లాస్ ఎలా పగిలిందో, తను అసలు మంచం ఎందుకు దిగిందో నాకైతే అర్థం కాలేదు. ఏదైనా అవసరం ఉంటే నేను ఇక్కడే ఉన్నా కదా, నన్ను అడగొచ్చు కదా, మీరే అడగండి గట్టిగా. అతనికి అసలు విషయం తెలిసినా కస్తూరితో చెప్పలేదు. వేద ఏం చెప్తుందా చూద్దామనుకున్నాడు. అందుకే తనకి కూడా ఏం తెలియదన్నట్టు చెప్పాడు కస్తూరితో. కైలాష్ అలా అనడంతో వేదాకి మండిపోయింది. కావాలని కస్తూరి దగ్గర తన్ని ఇరికించాడు. తనే ఏదో ఒకటి సర్ది చెప్పొచ్చుగా, చాలా తెలివిగా తప్పించుకున్నాడు అనుకుంది.
అవును కదే, ఏంటి ఏం మాట్లాడావు? ఏంటిదే చూసారా ఎంత తాపీగా అడుగుతోందో. ఇక్కడ నేను ఇంత కంగారు పడుతుంటే. అబ్బా ఊరికే కంగారు పడకు. నిన్న రాత్రి నాకు స్పృహ వచ్చాక దాహం వేసింది. మంచినీళ్ళు తాగుదామని గ్లాస్ తీసుకోబోయాను. అది చేయి జారి కింద పడింది. అది గాజు గ్లాస్ అనుకుంటా, అది పగిలింది. అది అక్కడే ఉంటే ఎవరికైనా గుచ్చుకుంటుందేమో అని నెమ్మదిగా మంచం దిగి తీసేశాను. అప్పుడు అది గుచ్చుకుంది కాలిలో. ఏంటి అసలు నీకు నిన్న ఓపిక ఎక్కడుంది ఇంత పని చేయడానికి? అబ్బా కష్టపడి తెచ్చుకున్నా లేవే. కైలాష్ గారు మీరేమంటారు? అది చెప్పింది నిజమేనా? అసలు తనకి అంత ఓపిక ఎలా వచ్చిందంటారు? అబ్బా ఏదో చిన్న దెబ్బ లేవే, వదిలేయి. చిన్న దెబ్బ నీకు అలానే ఉంటుంది. కైలాష్ గారు కొంచెం మీరు దీన్ని కనిపెట్టుకుని ఉండండి. మనం ఎవ్వరం లేకపోతే ఇలాగే ఏదో ఒక పిచ్చి పని చేస్తుంది. మీ మాట వినకపోతే నేనే ఉంటా ఇంక ఇక్కడ అంది వేద వైపు చూసి బెదిరిస్తూ. అలాగే మీరిప్పుడు చెప్పారుగా, ఇంక నేను ఇక్కడి నుండి కదలను సరేనా అన్నాడు అక్కడ సోఫా మీద కూర్చుంటూ. ఆ మాటకి కస్తూరి నవ్వేసింది. అబ్బా నువ్వు మరీ భయపెడుతున్నావు అంది వేద. అది సరే కానీ ఇందా పెళ్లికార్డు డిజైన్ చూసి చెప్పు ఎలా ఉందో అంటూ మాట మార్చింది కస్తూరి. ఏది ఇటివ్వు, చాలా బాగుంది. అవును మొన్న షాపింగ్ అని లీవ్ పెట్టావుగా, ఏమైంది? షాపింగ్ అయిపోయిందా? హా అన్ని షాపింగ్ అయిపోయాయి, ఇంకా పెండింగ్ ఏమీ లేవు. అప్పటికే రాత్రి ఎనిమిది దాటింది. అమ్మో అప్పుడే ఎనిమిది అయ్యింది. సరే మరి నేను వెళ్తాను, రేపు కుదిరితే వస్తాను, లేకపోతే లేదు, సరేనా? సరే బాయ్, వస్తానండి అంది కస్తూరి కైలాష్తో. అలాగే. తను వెళ్ళిపోయాక అడిగాడు కైలాష్ వేదాని, ఏంటి నిన్న నువ్వు నీళ్లు తాగుతుంటే గ్లాస్ కింద పడి పగిలిందా? ఆహా ఎంత చక్కగా అబద్ధం చెప్పావో తెలుసా? అవును మరి నువ్వు మాత్రం నీకేమీ తెలియదు అని తప్పించుకోలేదు. నువ్వే ఏదో ఒకటి చెప్తావు కదా అని ఊరుకున్నా. చెప్పాను కదా. ఆ చెప్పావు, నీ ఫ్రెండ్ కాబట్టి ఏదో నమ్మేసింది. లేకపోతే నీ ఓపికకి నువ్వు ఆ గాజు పెంకులు తీసి సర్దడం కూడానా? ఏదో ఆ టైంలో అలా తోచింది చెప్పా. సరేలే కానీ కాలు చూడని కట్టు మార్చాలేమో చూస్తా అని మంచం మీద కూర్చుని కాలు ఒళ్ళోకి తీసుకున్నాడు. వేద ఏం మాట్లాడకుండా అతన్ని చూస్తూ కూర్చుంది. ఆమెకి మనసంతా అయోమయంగా చికాగ్గా గందరగోళంగా ఉంది. కట్టు తీసి ఆయింట్మెంట్ రాస్తూ తలెత్తి చూసేసరికి వేద తనని చూస్తోంది. రెండు నిమిషాలు ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. చప్పున వేద ఆలోచనల నుండి బయటపడి తల తిప్పేసుకుంది. కాలు అతడి ఒళ్ళోంచి తీయబోయింది. అరే కట్టు కట్టడం పూర్తవ్వని అన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా కాలు అలాగే పెట్టింది. కట్టు కట్టేసి నెమ్మదిగా కాలు తన ఒళ్ళోంచి తీసి దిండు మీద పెట్టాడు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. వెళ్ళిన కైలాష్ వైపే చూస్తూ కూర్చుంది వేద. మన వేద తన బాధని మర్చిపోయి కైలాష్ని ఇష్టపడుతుందా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.